భార్య: జిమ్కి వెళ్ళి వ్యాయామం చేయొచ్చుగా. తిని తిని పొట్ట ఎలా పెరిగిందో చూడు. పొట్ట నీక్కూడా పెరిగింది మరి. ఓరి పిచ్చి నా మొగుడా, నేను తల్లిని కాబోతున్నా. మరి నేను తండ్రిని కాబోతున్నా కదే పిచ్చి మొహమా. భార్యను తీసుకుని ఐ హాస్పిటల్కి వచ్చాడు సుబ్బారావు. ప్రాథమిక పరీక్షలు అయ్యాక లేడీ డాక్టర్ మరోసారి కంప్యూటర్ పరికరం మీద పరీక్ష చేస్తుంటే పక్కనే ఆందోళనగా నిలబడి ఉన్నాడు సుబ్బారావు. కంగారేమీ లేదు, డ్రాప్స్ రాసిస్తాను, ఒక రెండు వారాలు వాడండి అంది డాక్టరమ్మ సుబ్రావుని చూస్తూ. బయటికి వచ్చి కార్లో కూర్చున్నాక సుబ్బారావు ఏం జరగకుండా ఉండాలని అనుకున్నాడో అదే జరిగింది. డాక్టర్గారి చెవిదుద్దులు చూసావా అంది భార్య.
Wetin be this? You get it?
You dey smoke igbo.
Calm down. They are gone. You are blessed. Calm down. You are blessed.
ప్రతిదీ పోస్ట్ బుక్లో పోస్ట్ చేయటం, కామెంట్స్ కోసం చూడటం, ఎదురు చూడటం ఫ్యాషన్ అయిపోయింది. అలాగే ఒక ఆయన వాళ్ళ ఇంట్లో జరిగిన రెండు తద్దినాల ఫోటోల్ని పెట్టాడు. ఒక గంట తర్వాత వచ్చిన కామెంట్ చూసి చిర్రెత్తుకొచ్చి పోస్ట్ తీసేసాడు. ఏం కామెంట్స్ వచ్చాయో ఒకసారి చూద్దాం. హ్యాపీ తద్దినం, తద్దినం శుభాకాంక్షలు, నిత్యం మీ ఇల్లు తద్దినాలతో కళకళలాడాలని ఆక్ మీ ఇంట్లో తద్దినం మాకెంతో ఆనందం.
ఒక గృహిణి: డాక్టర్ గారు నమస్తే అండి. మా వారు రోజూ ఆఫీస్కు రెండు మాస్కులు, ఫేస్ షీల్డ్ పెట్టుకుని వెళతారు. ప్రతి అరగంటకోసారి శానిటైజర్తో చేతులు శుభ్రం చేసుకుంటారు. ఆఫీస్ నుండి వస్తూనే వేడి నీళ్లలో ఉప్పు పసుపు వేసి కాళ్ళు చేతులు కడుక్కోమని అందిస్తానండి. ఆ తర్వాత బట్టలు డెటాల్తో ఉతక్కుంటారండి. వేపొరైజర్తో ఆవిరిపడతారు. వెంటనే బాత్రూంలోకి వెళ్ళిపోయి పసుపు నిమ్మకాయ రసం కలిపిన గోరువెచ్చని నీటితో గొంతు శుభ్రం చేసుకుంటారండి. తర్వాత వేడి నీళ్లతో స్నానం చేసి వస్తారండి. రాగానే అల్లం, ధనియాలు, జీలకర్ర పొడితో కాచిన వేడివేడి కషాయమిస్తానండి. డాక్టర్ గారు, ఇంకేమైనా జాగ్రత్తలు తీసుకోమంటారా? <laughs> డాక్టరు: అమ్మా, మీకింకా సంతృప్తిగా లేదంటే వార్ని వార్ని ప్రెషర్ కుక్కర్లో పెట్టి నాలుగు విజిల్స్ తర్వాత బయటికి తీయండి. <laughs>
భార్య దేవుణ్ణి కోరుకుంటుంది. స్వామి, మా ఆయనకున్న కష్టాలన్నీ తీర్చే స్వామి. అలా అనకే సుబ్బు, నువ్వు లేకుండా నేను ఉండలేను భర్త చెప్పాడు. ఏమండి, మీకు విషయం తెలుసా? నేను అలిగితే మా ఇంట్లో వాళ్ళు తెగ బెంగ పెట్టేసుకునేవాళ్ళు, నేను అన్నం తింటానో లేదో అని. అవునా, ఇక్కడ నేను బెంగ పెట్టేసుకుంటాను, నువ్వు అలిగితే అన్నం వండుతావో లేదో అని.
అమ్మాయిలు అబ్బాయిలు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి మరియు షేర్ చేసుకోండి, కామెంట్ చేసుకోండి. ధన్యవాదాలు.